ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
టర్కీకి ఊహించని షాక్ తగిలింది. ఇప్పుడు దిమ్మదిరిగే రిప్లేస్తో, దిమ్మదిరిగే కౌంటర్స్తో టర్కీ ఉక్కిరిబిక్కిరవుతుంది. pakistan కి సపోర్ట్ చేస్తూ, ఇండియాకి వ్యతిరేకంగా డ్రోన్లను పంపిస్తూ, pakistan కి డ్రోన్లను సప్లై చేసి గతంలో చేసినటువంటి సాయాన్ని కూడా మరిచి, భూకంపంతో అల్లాడిపోతున్నటువంటి టర్కీ దేశానికి భారత మానవతా సాయం చేస్తే దాన్ని కూడా మరిచి భారత్ పైన దాడి చేయడానికి విచ్చలవిడిగా డ్రోన్స్లను pakistan కి అందజేసి సపోర్ట్ చేసినటువంటి టర్కీకి ఇప్పుడు అసలు సినిమా కనబడుతుంది. గతంలో మనం చూసాం, మాల్దీవ్కి సంబంధించినటువంటి ఒక మంత్రి మోదీని ఒక మాట అన్నందుకే ఆ దేశ టూరిజం మొత్తం అల్లా కల్లలం అయిపోయి దేశం దివాలా తీసేటువంటి పరిస్థితికి దారితీసింది. అలాంటిది ఇప్పుడు మొత్తం భారత జాతి, భారతదేశం పైనే ఈరోజు టర్కీ ఒక అసంబద్ధ చర్యకు దిగింది. మొత్తం మన భారతదేశం పైనే టార్గెట్గా శత్రువుగా మారి, అనవసరమైనటువంటి శత్రువుగా మారి మనపైనే విల్లు ఎక్కబెట్టినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో పాక్ ఇండియా ఉద్రిక్త పరిస్థితులు ప్రస్తుతానికి తాత్కాలికంగా సద్దుమణిగాయి. ఇక టర్కీ పరిస్థితి ఏంటనేటువంటి విషయం నేపథ్యంలో ఇప్పటికే టూరిజానికి సంబంధించి చాలా కంపెనీలన్నీ కూడా టర్కీకి వెళ్ళేటువంటి షెడ్యూల్స్ అన్నింటినీ కూడా మన దేశంలో ఉన్నటువంటి టూరిజం కంపెనీలన్నీ కూడా డ్రాప్ చేసేసాయి. అక్కడికి వెళ్దామనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా టికెట్స్ని బుక్ చేసుకున్నటువంటి వాటిని కూడా క్యాన్సిల్ చేసేసుకున్నారు. భారీగా వెళ్ళేటువంటి టూరిస్టులందరూ కూడా డ్రాప్ అయిపోయారు. దీంతో టూరిజం పరంగా టర్కీకి భారీ దెబ్బ పడింది. దీంతో ఏం జరుగుతుందో ఊహించి ఆల్రెడీ మాల్దీవులతో జరిగినటువంటి అంశం గుర్తుకు వచ్చి వెంటనే ఒక లెటర్ని కూడా టర్కీ విడుదల చేసింది. మా దేశానికి భారతీయులు రావాలి, టూరిస్టులు అందరు రావడానికి స్వర్గధామంగా మాకుంది, మేము అందరి అన్ని రకాల ఫెసిలిటీస్ ఇస్తాం టూరిస్టులకు, వారందరినీ ఆహ్వానించడానికంటూ కూడా మరొక లెటర్ని దేశవ్యాప్తంగా ఇచ్చి ఇప్పుడు అడుక్కునే స్థాయికి వచ్చేసింది. నెక్స్ట్ ఇంతే కాకుండా ఇంతటితో అయ్యేది కాదు, ఎందుకంటే టర్కీ చేసిన ద్రోహం మామూలు ద్రోహం కాదు. ఇక టర్కీ నుంచి దిగుమతి చేసుకుంటున్నటువంటి యాపిల్స్ ఏదైతే ఉన్నాయో భారత్కు పెద్ద మార్కెట్ ఉంది. అక్కడి నుంచి వాళ్ళు సుమారుగా 1000 కోట్లు పైన ఈ బిజినెస్ అంతా నడుస్తుంది. ఒక పూణే మార్కెట్, మిగతా కొన్ని మార్కెట్లోనూ 1000 కోట్లకు పైగా ఈ యాపిల్స్ దిగుమతి మార్కెట్ నడుస్తుంటుంది. సో దీంతో స్వచ్ఛందంగానే మార్కెట్కి సంబంధించినటువంటి వ్యక్తులు పూణేలో ఇప్పుడు తాజాగా మార్కెట్ చాలా వరకు కూడా టర్కీ నుంచి దిగుమతి చేసుకునేటువంటి యాపిల్స్ అన్నింటిని కూడా పూర్తిగా బ్యాన్ చేసేటువంటి పరిస్థితికి దిగారు. మహారాష్ట్ర, పూణే, ముంబై, మిగతా ప్రాంతాలన్నింటిలో కూడా. సో దీంతో ఆల్ ఆఫ్ సడన్గా 1000 కోట్లకు పైగా ఉన్న ఫలంగా టర్కీకి దెబ్బ తగిలింది. ఈ యాపిల్స్ దిగుమతి చేసుకునేటువంటి దాన్ని కూడా బ్యాన్ చేయడంతో ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఏది కూడా ప్రభుత్వం నేరుగా వాణిజ్యపరమైనటువంటి నెగిటివ్ నిర్ణయాలు తీసుకోవట్లేదు. భారత ప్రజలే షాకిస్తుంటారు ఇలాంటి సందర్భాలలో, విఘ్నత కలిగినటువంటి భారత ప్రజలు మన వాళ్ళు. అందుకనే దేశం పైన ఎప్పుడైనా ఎవరైనా ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడితే అదే రకమైనటువంటి సమాధానాన్ని ఈ రకంగా ఇస్తుంటారు. ఇప్పుడు తాజాగా టర్కీ కోలుకోలేని దెబ్బతింటుంది. ఇంకా ఉంది ఒకటి టూరిజం పైన, ఇప్పుడు తాజాగా యాపిల్ ఎక్స్పోర్ట్స్ పైన ఇంకా ఎన్ని సోర్సెస్ ఉన్నాయో అవన్నీ ఈ 2-3 రోజులు, వారం రోజులలో ఇక ఈ నెల మొత్తం కూడా టర్కీ పని పట్టడమే భారత ప్రజల ప్రధాన ఎజెండాగా ఉండబోతుంది. అంటే పోయి యుద్ధం చేయడమో ఏదేం చేయడం కాదు, ఇది సహాయ నిరాకరణ యుద్ధం ఉద్యమం టైప్ అని చెప్పుకోవచ్చు. సో వారికి సంబంధించినటువంటి మొత్తం ఆర్థికపరమైనటువంటి దానిని దెబ్బతీయడానికి మనం ఏ రకాల ప్రయత్నం చేయాలో అవన్నీ కూడా చేసేటువంటి అవకాశం ఉంది. సింపుల్గా మనం సహాయ నిరాకరణ సంబంధించిన అంశాన్ని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అదే ఇప్పుడు జరుగుతుంది, జరగబోతుంది కూడా. మాల్దీవుల విషయంలో ఏం జరిగిందో టర్కీ విషయంలో కూడా అదే జరుగుతుంది. దీంతో పూర్తిగా టర్కీ ఎందుకు పెట్టుకున్నాం భారత్ తోటి అనేటువంటి దుస్థితికి వచ్చేటువంటి పరిణామం కొద్ది రోజుల్లో ఉంది. ఇప్పటికే అసలు స్టోరీ అర్థమైపోయి నిన్న ఒక లెటర్ని విడుదల చేసింది. బాబాబు రండి, మా దేశానికి రండి టూరిస్టులు, అందరికీ మేము ఫెసిలిటీస్ ఇస్తామని చెప్పేసి అప్పటికే బెగ్గింగ్ పరిస్థితికి వచ్చింది. ఇంకా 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 దండం పెట్టేటువంటి పరిస్థితి ఈ కొద్ది రోజుల్లోనే రాబోతుంది. దీనికి సంబంధించి టర్కీ భారీ మూల్యం చెల్లించుకునేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.